ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణాధిపతయే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనేభ్యశ్చ రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అశ్విన్యాది రేవతీ నక్షత్ర పర్యంతం ఉన్నటువంటి మేషరాశి నుండి మీనరాశి వరకు మనకి ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ప్రభావము అనంత ఈ భూమండలంలో ఉన్నటువంటి జీవకోటి పైన, ముఖ్యముగా స్త్రీ పురుషులైనటువంటి మానవుల మీద వారి చేసుకున్నటువంటి పూర్వజన్మ కృత పుణ్యము పాపముల మీద ఆధారపడి ఈ జన్మలో వారి యొక్క పర్సనల్ వ్యక్తిత్వ జాతకరీత్యా లగ్నము, అట్లాగే చంద్ర చంద్రుడు యొక్క నక్షత్రము, చంద్రరాశి, తర్వాత వారికి ప్రస్తుతము జరుగుతున్నటువంటి దశలు, అంతర్దశలు, విదశలు వీటి మీద ఆధారపడి ప్రస్తుతము వారి యొక్క జాతకరీత్యా ఉన్నటువంటి ఆ యొక్క రాసుల్లోని గ్రహాలు, అవి సంచరించేటటువంటి నక్షత్రాలు, అవి సలిపేటటువంటి వాటి యొక్క గ్రహ భావకారకత్వాలను బట్టి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఈ యొక్క వర్తమాన కాలంలో గ్రహాలు ఉన్నటువంటి నక్షత్రాలను బట్టి, గ్రహాలు సంచరిస్తున్నటువంటి రాసులను బట్టి ప్రతి మానవుడికి డిఫరెంట్ డిఫరెంట్గా అంటే వ్యత్యాసపరంగా ఈ యొక్క రాసుల యొక్క గ్రహ ఫలితాలు ఆపాదిస్తూ ఉంటారు. ముఖ్యంగా మనకి ఈ అనంత విశ్వంలో మన మన భూమితో పాటుగా మిగతా గ్రహాలన్నీ కూడా సూర్యుని చుట్టూ ఒక నిర్దిష్టమైనటువంటి కక్షలో పరిభ్రమిస్తూ అవి నక్షత్రాలలో ఏ ఏ నక్షత్రాలలో అవి పరిభ్రమిస్తూ ఉంటాయో ఆ నక్షత్ర ఫలితాలని, రాసుల యొక్క ఫలితాలని ఇస్తూ వాటి యొక్క కిరణాలన్నీ కూడా సూర్యుడి మీద కేంద్రీకరింపజేసి ఆ అనంత జీవరాశి కోటికి మూలాధారమైనటువంటి ఆ యొక్క సూర్యకిరణాలు చంద్రుడి పైన పరావర్తనం జరిగి మన యొక్క చంద్రమ మనసో జాతః అని వేదమంత్రపూరితమైనటువంటి ఆ యొక్క పురుష సూక్తంలో ఉన్నటువంటి ఆ యొక్క మనసు అంటే ప్రతి మానవుడి యొక్క మనసు మీద ఆ కిరణాలన్నీ కూడా ప్రభావితం చేస్తూ ఆ మనసు యొక్క ప్రభావం బుద్ధిని అనుసరించి మన యొక్క సోల్ అంటే ఆత్మకి మూలకారకుడైనటువంటి సూర్యుడు అనగా మన యొక్క శరీరం యొక్క కర్మల్ని నిర్దేశించి ఏ కర్మలు ఎప్పుడు జరుగుతాయనేది మనకి సూచిస్తూ ఉండటమే గోచారము, గ్రహ గోచారము. కాబట్టి ముఖ్యంగా ఈ సూర్య గమనాన్ని బట్టి పన్నెండు మేషం నుంచి ద్వాదశ రాశుల్లో సూర్యుడు ఒక్కొక్క నెలకి కూడా ఎటువంటి భేదము లేకుండా రోజుకి ఒక డిగ్రీ చొప్పున ఆయన యొక్క సంచారం జరుగుతూ ఉంటుంది. మరి అందులో ఇప్పుడు మీన కుంభంలో ఉన్నటువంటి ఆ యొక్క సూర్య భగవానుడు మీనరాశి అనగా పన్నెండవ రాశిలోకి ఆయన యొక్క చలన యొక్క ప్రభావం, ఆయన సంచరించేటటువంటి ప్రభావం మేషరాశి నుంచి మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ప్రభావాలు ఈ యొక్క సూర్యుడు మనకి ఇస్తాడు అనేటటువంటి విషయ పరిజ్ఞానము. అట్లాగే మాస ఫలితాలలో ముఖ్యంగా ఈ యొక్క సూర్యుని యొక్క సంక్రమణ ఫలితాలు అంటే మీనరాశి యొక్క సంక్రమణ ఫలితము, ఆయన మీనరాశిలోకి సంచరించే సమయంలో కుజుడు ఎక్కడున్నాడు, అట్లాగే బుధుడు ఎక్కడున్నాడు, శుక్రుడు ఎక్కడున్నాడు, ఈ యొక్క నాలుగు గ్రహాల యొక్క ప్రభావము, అట్లాగే రెండున్నర రోజులకి చంద్రుడు సంచరించేటటువంటి ప్రభావము, ఆ తదుపరి మరి సంవత్సర కాలంలో లాంగివిటీగా అంటే ఎక్కువ కాలం రాశుల్లో ఉండేటటువంటి గురుడు, శని, రాహుకేతువులు ఉన్నటువంటి స్థానం యొక్క ప్రభావాలను అనుసరించి మరి మే మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ ఈవెంట్స్ మనకి ప్రభావితం చూపిస్తాయి, ఏ విధమైనటువంటి పరిస్థితులు ఆ రాశివారు అనుభవిస్తారు శుభంగా, అట్లాగే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేవి కనుక మనం పరిశీలిస్తే ఈ యొక్క మీనరాశిలోకి రవి ప్రవేశించేటటువంటి సమయము మార్చి పదిహేనవ తేదీ నుండి మరలా ఆయన రేవతి నక్షత్ర పర్యంతం పద్నాలుగవ తేదీ ఏప్రిల్ నెల వరకు కూడా ఆ మీనరాశిలో మూడు నక్షత్రాలలో పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాల్లో సంచరించేటప్పుడు ఆయన మనకి కలిపే కలుగజేసేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మేషరాశి వారి నుంచి మీనరాశి వారి వరకు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని పరిశీలించగా, అదేవిధంగా మీనరాశిలో ఎప్పటి నుంచో రాహువు పాపగ్రహమై ఆ రాశిలో చారజలుపుతూ ఉన్నాడు. అట్లాగే శని భగవానుడు ఈ మార్చి ఇరవై తొమ్మిది అర్ధరాత్రి అనగా ముప్పయో తేదీ నుండి మీనరాశిలోకి గ్రహప్రవేశం జరుగుతుంది. అట్లాగే శుక్రుడు బుధుడు మనకి ఆల్రెడీ దాంట్లో ప్రవేశించే ఉన్నారు. అట్లాగే శుక్రుడు మార్చి రెండో తేదీ నుండి వక్రగతి పొందినే ఉన్నాడు. అట్లాగే మనకి బుధుడు ప పదిహేనవ తేదీ మార్చి పదిహేనవ తేదీ నుండి కూడా ఆ బుధుడు వక్రగతిని పొంది వారిచ్చేటటువంటి ఫలితాలు చాలా రకరకాలుగా అటు శుభాలను ఇస్తారు, ఇటు ఇబ్బందికరమైనటువంటి ప్రతికూల ప్రభావాలని కూడా వివిధ రాశుల వారికి కలుగజేస్తూ ఉంటారు. కాబట్టి అవి ఏ విధమైనటువంటి ప్రభావాల్ని సూచిస్తాయి అనేటటువంటి విషయాన్ని చక్కగా మనందరం కూడా తెలుసుకొని ఏ ఆరాధన, ఏ గ్రహం అయితే మూలంగా మనల్ని ఇబ్బంది పెడుతుందో ఆ గ్రహానికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని, దీపారాధనల్ని చేసుకుంటూ మనం ఆ నెల ఆ నెల రోజులు కూడా ఆ యొక్క గ్రహ సంరక్షణని కోరుకుంటూ ఆ గ్రహ శాంతిని కనుక చేసుకున్నట్లయితే మన యొక్క ముఖ్యము భాస్కర అంటే ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, సూర్యుడు మన యొక్క సోల్ అంటే మన యొక్క ఆత్మని నిగ్రహించేవాడు, ఆత్మని మని ప్రబోధిస్తూ మనకి ఎన్నో రకాలైనటువంటి శరీర రుగ్మతల్ని నివృత్తి చేసేటటువంటి వాడు, మన మనసుని ప్రభావితం చేసేవాడు సూర్యుడే. కాబట్టి ఆ సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశించిన తర్వాత ఏ విధంగా ఆ రాశుల వారికి ప్రభావం ఉంటుందో మనం తెలియపరుచుకుందాం. మకర రాశి వారికి రవి మీన సంక్రమణంలో ప్రవేశించేటటువంటి మార్చి పదిహేనవ తేదీ నుండి ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు కూడా అఖండమైనటువంటి మంచి పరిస్థితులు గోచరిస్తున్నాయి. మకర రాశి వారికి ద్వితీయంలో ఉన్నటువంటి శని, భాగ్యంలో ఉన్నటువంటి కేతువు, ఈ రెండు గ్రహాలు అట్లాగే వీరికి మూడో తేదీ ఏప్రిల్ మూడో తేదీ తర్వాత సప్తమంలో నీచస్థిత కుజగ్రహ ప్రభావము కొంత గృహ సంబంధిత రియల్ ఎస్టేట్స్లో ఎవరైనా సరే ఏదైనా లాభం వస్తుంది అని ఎవరైనా సరే పెట్టి ఉన్నా సరే వారికి రియల్ ఎస్టేట్ పరంగా కొన్ని ఇబ్బందులు కూడా కనిపిస్తున్నాయి. అన్నాదమ్ములతో సఖ్యత లోపించేటటువంటి పరిస్థితి, గృహ స్థిర చరాస్తుల విషయంలో కొన్ని ఇబ్బందులు, అట్లాగే కోర్టు లిటిగేషన్స్కి సంబంధించినటువంటి విషయాలలో కొన్ని తలకాయ నొప్పులు, అసౌకర్యకరమైనటువంటి పరిస్థితులు అట్లా కనిపించేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మూడో స్థానంలో ఉన్నటువంటి రవి ఆకస్మికంగా సంతాన విషయంలో సంతానానికి అంటే సంతానం చదువుకునేటటువంటి పరిస్థితుల గురించి దూర ప్రయాణాలు వారికి అనుకూలించటం, దానికి తండ్రి యొక్క సహకారం లభించేటటువంటి పరిస్థితి కనిపిస్తున్నాయి. ఆకస్మికంగా వీరు సంకల్పించుకొని కొంత ధనాన్ని ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది సంతానానికి. అట్లాగే వీరి యొక్క ఆరోగ్య విషయంలో అనుకోకుండా కొన్ని ఇబ్బందులు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే రవి మూడో స్థానంలో ఉండి ధైర్యాన్ని, అట్లాగే వీరు చేసేటటువంటి ప్రతి సంకల్పము సిద్ధించేటటువంటి శక్తి ఉన్నప్పటికీ కూడా అనుకోనటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి అంటే అవతల వ్యక్తులతో మాట్లాడేటప్పుడు ఆర్థిక సంబంధిత విషయాలలో వీరికి కొన్ని ప్రతిబంధకాలు ఎదురవుతాయి. ముఖ్యంగా ఈ మకర రాశి వారికి గృహ సంబంధిత విషయాలు, అట్లాగే జ్యేష్ఠ సోదరులు ఎవరైతే అన్నగారులు అట్లాగే అక్కలు ఉంటారో వారితో మాట్లాడేటప్పుడు ఈ ఏప్రిల్ మూడు వరకు కూడా కొన్ని అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కానీ ఆఫ్టర్ అంటే ఏప్రిల్ నాలుగు నుంచి కూడా వీరికి తమ యొక్క సోదరులతో కానీ సోదరులతో కానీ గృహపరంగా కొంత అసౌకర్యకరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మూడవ స్థానంలో ఉన్నటువంటి రాహువు, అట్లాగే మార్చి ముప్పయో తేదీన శని భగవానుడు ఏలినాటి శని ఈ మకర రాశి వారికి వదిలివేసి మూడవ స్థానంలో శని రాహువులు కలవటం చాలా చాలా విశేషప్రదం. రవితో కూడినటువంటి శని రాహువులు చాలా ఉన్నతమైనటువంటి విశేషమైనటువంటి కీర్తి ప్రతిష్టల్ని ఉద్యోగ సంబంధిత విషయాలలో వీరికి కలుగు చేస్తారు. ప్రమోషన్స్, ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్స్ ఎవరైతే చేస్తారో వారికి అనుకోకుండా ఆకస్మికంగా ప్రమోషన్స్ లెవెల్స్ పెరుగుతాయి. ఆర్థికంగా నిలబడేటటువంటి తత్వం పెరుగుతుంది. వీరు ఆర్థికంగా కొంత వారు చేసేటటువంటి ఉద్యోగాలలో ప్రమోషన్ పెరిగిన తర్వాత వీరు ఏదైనా లోహ సంబంధిత విషయాల యందు లేకపోతే ఈ ఏదైతే వెహికల్స్ ఉంటాయో సెకండ్ సెకండ్ వెహికల్స్ అంటే అమ్మేటటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి వాటిల్లో పెట్టుబడి పెట్టడం, ధనాన్ని ఆర్జించటం, ఇలాంటి విషయాల యందు ప్రణాళికలు తయారు చేసుకునే పరిస్థితి ఉంది. ఏదైనా మకర రాశి వారికి గురుబలం స్పష్టంగా ఉంది. మూడవ రాశిలో ఉన్నటువంటి రాహువు, శని, రవి, బుధ, రవి ఈ మూడు గ్రహాల యొక్క అనుకూలతలు బాగున్నాయి. కాకపోతే బుధ శుక్రుల వలన కొంత వారికి సంబంధించినటువంటి ఎవరైతే కుటుంబంలో ఉంటారో, కొత్తగా నూతనంగా పరిచయం అవుతారో, దూర ప్రాంతాల నుంచి ఎవరైనా వచ్చి మీతో మాట్లాడతారో వారందరితో కొంత విభేదాలు కలిగేటటువంటి పరిస్థితులు, ప్రయాణాల యందు అలసత్వము కలిగేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి మకర రాశి వారు ముఖ్యంగా బుధ శుక్రులకి సంబంధించినటువంటి అధిష్టాన దేవత అయినటువంటి విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందటం, వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి అష్టోత్తర పూజలు చేయించటం, తులసి మాలలు గోమాతకి ధరింపజేయటం, అంటే గోమాత మెళ్ళలో తులసి ధారణ చేయటం ద్వారా మీకు కొంత ఆర్థిక అలసత్వం పోయి ఆర్థికంగా లాభం కలుగుతుంది. బంధుమిత్రాదులతో సమాగమంతో ఆనందమైనటువంటి విషయాలలో మీరు పాల్గొని చక్కటి ఆనందాన్ని పొందేటటువంటి పరిస్థితులు కూడా మకర రాశి వారికి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ యొక్క గోచార ఫలితాలు ఎంతోమంది, ఎన్నో లక్షల మంది, కోట్ల మంది యొక్క నక్షత్రాలు ఉంటారు, వారి యొక్క రాశులు ఉంటాయి. ఈ ప్రభావం అనేది మొత్తం హోల్ యూనివర్స్గా జరుగుతూ ఉంటుంది. అంటే మనం చర్చించేవన్నీ కూడా గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయని మాత్రమే చర్చిస్తాం. ఏ రాశుల వారికి ఎంతవరకు సగటు ప్రమాణంతో ఈ యొక్క ఫలితాలు కనిపిస్తాయని మాత్రం మనం తెలుసుకోగలుగుతున్నాం. ఇది ఒక విశేషమైనటువంటి పండగ. ఎందుకంటే నవగ్రహాల గురించి వినటమే ఒక పండగ. ప్రతిరోజు మనం వాటి గురించి తెలుసుకోవడం చాలా విశేషమైనటువంటి విధి. మరి జన్మజాతక రీత్యా వారికి దశలు, అంతర్దశలు, విదశలు, అట్లాగే జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితి, ఇప్పుడు గ్రహస్థితి అనుకూలంగా ఉన్నప్పటికీ గోచారంలో జాతకరీత్యా వారికి ప్రతికూలంగా ఉంటే ఈ ఆ ప్రతికూలమైనటువంటి పరిస్థితి ఇప్పుడు అనుకూలం కాదు. కాబట్టి అందరికీ కూడా చెప్పినవన్నీ జరుగుతాయనేటటువంటి నిర్దేశితమైనటువంటి పరిస్థితులు కనపడవు. కాబట్టి ఎవరైనా సరే గోచారంలో ఆ గ్రహాలకు సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవటం, దైవారాధన చేసుకోవటం, దైవాన్ని నమ్మటం, మనం ఎలా ఉంటే మంచిది అని మాత్రమే మనకి నిర్దేశపూర్వకంగా తెలుస్తుంది. కానీ ఈవెంట్స్ వైజు వివాహము, విద్య, అట్లాగే కలత్ర సౌఖ్యము, సంతానము, ఇట్లా ముఖ్యమైన ఏవైతే ఉంటాయో ఈవెంట్స్ అవన్నీ కూడా వారు పుట్టినటువంటి సమయంలో లగ్నరీత్యా మాత్రమే అవి ఆ పరిధిని కలిగి ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే వారి యొక్క లగ్నము, దశలు, అంతర్దశల రీత్యా ప్రజెంట్ గోచారంలో ట్రాన్సిస్ట్లో వారి యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది బేరీజ్ వేసుకుంటే మాత్రమే వారికి ఫలితాలు సత్ఫలితాలుగా ఉంటాయి. ఏదైనా జ్యోతిష్యం అనేటటువంటిది ధైర్యాన్ని నింపేటటువంటి శాస్త్రమే కానీ అధైర్యాన్ని అట్లాగే అపనమ్మకమైనటువంటి శాస్త్రం కాదు. ఇది నిరూపణ లేనటువంటి శాస్త్రం. ఎందుకంటే ప్రతినిత్యము మనం దాన్ని అనుభవిస్తున్నాం కాబట్టి దీనికి నిరూపణ అనేది ఉండదు. నిత్యము సూర్య చంద్ర గ్రహాల యొక్క అనుగ్రహం చేత మనిషి యొక్క శరీరము, ఆరోగ్యము, మనసు ఇవన్నీ ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి గోచార ఫలితాలు వినటం భగవంతుడు, ఋషులు మనకిచ్చినటువంటి వరంగా భావించండి. దీంట్లో ఎటువంటి ఇబ్బందులు లేవు. కాబట్టి జ్యోతిష్యాన్ని నమ్మండి, పరిహారాలు ఆచరించండి. మనకి ఏది కావాలో అది గ్రహాలు, దైవము మనకి కంపల్సరీ మనకి ఇస్తాయి అంటంలో అతిశయోక్తి లేదు. ఓం శ్రీమాత్రే నమః.